హాయ్ అండి, అందరికి నమస్కారం. అన్న అన్న పేరు విరు విరూపాక్ష స్వామి, అన్నది కలబాయి. అన్న భజన పాటలు రాసి ఎవరికైనా కావాలంటే రాసిస్తాడు. ఆయన పాడమన్నా కూడా ఆయన పాడతాడు. సినిమా పాటలు ఏమన్నా లవ్ లవ్ సాంగ్స్ ఏమన్నా పాడాలన్నా పాడాలన్నా పాడతాడు. మీకు కావాలంటే కూడా రాసిస్తాడు. ఇప్పుడు ఒక పాట వస్తుంది, ఆ పాట వినండి. అన్న ఎట్లా పాడాడో చూడండి. అన్నది కలబాయి. మీరు మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అన్న విరూపాక్ష ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ఇంకా కావాలంటే కొన్ని కొన్ని పాటలు మీకు నచ్చే పాటలు ఏమన్నా రాయమన్నా రాయగలను. ఏ బాణిలో ఒకవేళ రాయమన్నా రాయగలను. లవ్ సాంగ్స్లో రాయమన్నా రాయగలను. భక్తి భావములో రాయమన్నా రాయగలను. వినరా వినరా విషయము తెల్పెదా, ఇవరం వినరా వినరా, ఇవరం వినరా వినరా. విచారమే సాంఖ్యమురా, దైవ ధ్యానమే యోగమురా. విచారమే సాంఖ్యమురా, దైవ ధ్యానమే యోగమురా. దరి చేరే దారి ఎతకరా, దేహం వాసన మరువరా, దేహం వాసన మరువరా. వినరా వినరా విషయము తెల్పెదా, ఇవరం వినరా వినరా. మనసు నిలకడలేనిదే మంత్రం వశము కాదురా. ఆ ఆ మనసు నిలకడలేనిదే మంత్రం వశము కాదురా. సంచలమైతే మనసు సాధ్యము కాదురా. రంగనాథ తెలిపేరా. వినరా వినరా విషయము తెలిపెదా, ఇవరం వినరా వినరా. భూతాల గృహము దేహమురా, భూతాల గృహము దేహమురా, తాత్కాలిక దేవాలయం. భూతాల గృహము దేహమురా, తాత్కాలిక దేవాలయం. జీవము నిలిపేటందుకు ఎవరికి సాధ్యం కాదురా, ఎవరికి సాధ్యం కాదురా. వినరా వినరా విషయము తెల్పెదా, ఇవరం వినరా వినరా, ఇవరం వినరా వినరా.
పరశ్రీ మోహం వదలరా, పరశ్రీ మోహం వదలరా, పరశివుని ధ్యానం మరువకురా. చింతను వదిలి చిత్తశుద్ధి అయితే ముక్తికి మార్గం ఉందిరా, ముక్తికి మార్గం ఉందిరా. వినరా వినరా విషయము తెలిపెదా, ఇవరం వినరా వినరా, ఇవరం వినరా వినరా. కల్లు బావిలో కవితం వీరేశపుత్రుడు విరూపాచిరా. కల్లు బావిలో కవితం వీరేశపుత్రుడు విరూపాచిరా. విరూపాక్షి పుత్రుడు రంగనాథరా. కలలో చెప్పిన పాట ఈ పాటరా. వినరా వినరా విషయము తెల్పెదా, ఇవరం తెల్పెద వినరా వినరా. ఆ ఆ ఆ.